హలో ఫ్రెండ్స్, సంతానం పొందడం కోసం ఏం చేస్తే ఫలితం ఉంటుంది అంటే, సంతాన భాగ్యం కోసం గర్భదోషాలు ఉన్న స్త్రీలు ప్రతినిత్యం ఏ దేవాలయాన్ని దర్శనం చేసుకుంటే ఫలితం ఉంటుంది అంటే, చాలామంది ప్రెగ్నెన్సీ కాకుండా హాస్పిటల్కి తిరుగుతూ ఉంటాం కదా చాలా రోజులు కాకుండా, అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే, మనము డాక్టర్లనే నమ్మితే కాదు, భగవంతుడిని కూడా నమ్మాలి. దైవాన్ని కూడా నమ్మినామంటే మనకు మంచి ఫలితం వస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించటం మంగళకరం, మంచిది. ఒక మండలం అంటే నలభై ఒక్క రోజుల పాటు ఆవు పాలతో పచ్చ కర్పూరాన్ని కలిపి ఆ పాలతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషే అభిషేకం చేసి ఆ తీర్థము సేవించినారంటే, ఆ తీర్థం తీసుకొని తాగారంటే గర్భదోషాలు త్వరగా నివారణ అయ్యి సంతాన భాగ్యం పొందుతారట. కనుక ఈ విధంగా చేసి చూడండి, ఫలితం ఉంటుందా లేదా అని. ఫలితం వచ్చినాక మాకు కామెంట్ పెట్టండి. Thank you for watching. ధన్యవాదాలండి. మా ఛానల్ చూస్తున్నందుకు చాలా సంతోషము. ఎందుకంటే చాలామంది డాక్టర్ల దగ్గర తిరుగుతూ ఉన్నారు. ఈ విధంగా ఉంటే ఒకరికి ఈ విధంగా గుడి చుట్టి ఈ నలభై ఒక్క రోజులు చేశారు, వాళ్ళకి ఫలితం లభించింది. కాబట్టి నేను అది చూశాను కనుక అందరికీ తెలుస్తుంది కదా అని చెప్దామనేసి చెప్తా ఉన్నాను. కాబట్టి మీరు కూడా ఆ విధంగా చేయండి. చేసి ఫలితం వచ్చిన తర్వాత మాకు కామెంట్ పెట్టండి. Thank you for watching. ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అట్లే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. ఉంటానండి. బాయ్.